ఓం హరి ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గృహ వాస్తు గురించి, అంటే పాత గృహం కొనుక్కునే వాళ్ళు తమ యొక్క గృహం యొక్క ఆయువును ఏ విధంగా మీరే తెలుసుకోవచ్చో అనే విషయం గురించి ఈరోజు మీకు వివరిస్తాను. గత వీడియోలో బ్రీఫ్గా చెప్పాను. ఇప్పుడు మీకు అసలు గృహం యొక్క కొలతలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మీరే చూసుకోవచ్చు అనే విషయం గురించి చెప్తాను. ఎవరైనా గృహం యొక్క పాత గృహం కొనుక్కునేటప్పుడు ఆయము, ఆయుర్దాయము, ధనము, రుణము, వారము, తిథి ఇలా అన్ని వివరాలు తెలుసుకోవాలి. అయితే ఈ మధ్యకాలంలో ఆయము, ధనము, రుణము, ఆయుర్దాయం ఈ నాలుగు తెలుసుకుంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఆ వివరాలు ఎలా తెలుసుకోవాలో అనేటువంటిది గురించి మీకు ఈరోజు వివరిస్తాను. ఈరోజు ఒక గృహం యొక్క ఆయుర్దాయం కానీ, తిథి కానీ, వారం కానీ ఏదైతే తెలుసుకోవాలన్నా ముందు పదం కావాలి. పదం తెలుసుకోవాలంటే ఆ గృహంలోకి పోయిన తర్వాత స్లాబ్కి అయితే పూర్తిగా ఆ కొస నుంచి ఈ గోడకి అంటే గోడల మధ్య కొలతలు తీసుకోవాలి. అంటే 18 అంగుళాలు మించితే మధ్య గోడల నుంచి మధ్య గోడల వరకు కొలతలు తీసుకొని ఒక పదాన్ని తయారు చేసుకోవాలి. ఆ పదాన్ని తయారు చేసుకున్న తర్వాత అంటే పొడవు పెరుగుతూ ఉంటుంది, కానీ వెడల్పు మాత్రం 4 గజాలు మాత్రమే ఉంటుంది. ఏ ఇంటికైనా ఏ వాస్తు పండితుడైనా 4 గజాలు మాత్రమే ఫిక్స్ చేస్తారు. కాబట్టి ఈరోజు పదం ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఒక ఇంటికి పొడవుని కొలుసుకొని ఇంటూ అంటే పొడవు ఇంటూ వెడల్పు అంటే 4 గజాలు. పొడవు ఇంటూ వెడల్పు is equal to ఒక పదం. పొడవు ఇంటూ వెడల్పు is equal to పదం అంటే 9 గజాల 9 అంగుళాలు. 9 గజాల 9 అంగుళాలు మనం కొలతలు ఉంటే మీ ఇంటికి కానీ అంటే 9 అంగుళాలు అంటే 25 గజం వస్తుంది. అంటే 36 4 9 36 ప్లస్ 1 37 గజాలు, 37 పదం. ఈ 37 పదానికి మనము ధనం కనుక్కోవాలి. అంటే ధనం కనుక్కోవాలంటే పదం ఎంత వచ్చింది 37. అంటే మీరు మీ ఇంటికి మీకు ఎంత పదం వస్తుందో అంటే పొడవు ఇంటూ వెడల్పులు తీసుకుంటే పదం ఇంటూ 8 డివైడెడ్ 12. అదేవిధంగా రుణం పదం ఇంటూ 3 ఇంటూ 8. అయితే ఈ రెండు చూసుకున్న తర్వాత ఈ ధనం అనేది రుణం కంటే ఎక్కువగా ఉండాలి, అప్పుడు లాభం. తర్వాత 3 ఆయుము. ఆయుము కూడా పదము ఇంటూ 9 డివైడెడ్ బై 8. పదం అంటే 20, 37 తీసుకున్నాం, నాకు 37 వచ్చింది. మీ ఇంటికి ఎంత వస్తుందో మీరు చూసుకోండి. అయితే ఈ ఆయుం దగ్గరకు వచ్చేసరికి మనము పదము ఆయుం అనేటువంటిది 1 వచ్చితే 1 7 కానీ వస్తే ఆ వర్గు వారికి, ఆ వర్గు వారి కంటే తూర్పు ఇల్లు పశ్చిమ సింహద్వారం ఉండాలి. నంబర్ తర్వాత శేషం ఈ ఆయం ప్రకారం మనం క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత ఆయం అనేది చూడండి, ఆయం అనేది ఈ శేషం అనేది 3 కాని వస్తే కావర్గు వారికి సింహాయం ఇంటూ అంటే పశ్చిమ ద్వారము తూర్పు ఇల్లు, అదే జయమిల్లు అంటారు. ఈ జయమిల్లు అనేటువంటి సింహాయంలో వస్తుంది. అంటే 3 సింహాయము. ఇందాక చెప్పినట్టు ఆ వర్గులో 1 7 వచ్చేసి 1 వచ్చే సింహం, 7 వచ్చేసి గజ, ఈ రెండు ఆయాలు ఆ వర్గ వారికి సెట్ అవుతాయి. అదేవిధంగా చూడండి, చావర్గు వారికి 1 3 5 అంటే 1 3 5 అంటే ధ్వజాయము, సింహాయము, వృషభాయము, ఈ 3 ఆయములు వచ్చేసి ఈ చావర్గు వారికి వర్తిస్తాయి. అదేవిధంగా చూడండి, టావర్గు వారికి 3 అంటే శేషం మనం ఆయం ఇది ఇక్కడ చూసుకోవాలి. ఆయము మనం క్యాలిక్యులేషన్ చేస్తే శేషం ఎంత వస్తే అంటే 3 వస్తే సింహాయము, సింహాయం అంటే జైపు ఇల్లు, జై ఇల్లు, ఈ దానికి ఉత్తర ద్వారం దక్షిణ ఇల్లు. ఈ విధంగా తావర్గు అంటే శేషం 7 వస్తే గజాయం, గజాయం అంటే సౌఖ్యలాభం, పడమర ఇల్లు తూర్పు సింహద్వారం. ఈ విధంగా ఇక్కడ కూడా చూసుకోండి, ఈ పేపర్లో రాసింది కూడా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది వినండి, ఆ విధంగా మీరు సెట్ చేసుకోండి, పాత ఇల్లు కొనుక్కోండి. ఈ విధంగా పావర్గు అంటే శేషం 3 వస్తే సింహాయం జయం. యావర్గు వారికి శేషం 1 5 కానీ వస్తే ఈ ఆయానికి మనం క్యాలిక్యులేషన్ చేస్తే 1 5 కానీ వస్తే ధనం, ధనం వచ్చేసి ధనము ధాన్యం రెండు ఉంటాయి, అంటే రెండు లాభాలు. ఒకటి శేషం వచ్చినా 5 శేషం వచ్చినా యావర్గు వారికి లాభం. శావర్గు వారికి శేషం 5 వస్తే వృషభాయం, వృషభాయం అంటే ధాన్యం లాభం. ఈ విధంగా ఉత్తరపు ఇల్లు దక్షిణ ద్వారం. ఇక్కడ మనము శ్రీ అనేటువంటి అక్షరానికి ఏ ఆయం తీసుకోవాలంటే శ్రీ అనే అక్షరం ఉన్నప్పుడు రాశి తులా అవుతుంది, యావర్గు తీసుకోవాలి, పశ్చిమ ఇల్లు తూర్పు ద్వారం, తూర్పు ఇల్లు పశ్చిమ అంటే రెండు వాళ్ళకి కలిసి వస్తాయి. కాబట్టి శ్రీ ఈ సంయుక్త అక్షరాలు ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా వాస్తు పండితుల దగ్గర పోయేసి నిర్ధారణ చేసుకున్న తర్వాత మీరు ఆయములు చూసుకొని ఇల్లు కొనుక్కోండి. అదేవిధంగా ఈరోజు మనం ఈ ధనము రుణము ఆయం అయిపోయింది. తర్వాత తిథి చూడండి. తిథి కనుక్కోవాలంటే 6 పదము ఇంటూ 6 డివైడెడ్ బై 30. అదేవిధంగా నక్షత్రం వారం కనుక్కోవాలంటే 13 ఇంటూ 9 డివైడెడ్ బై 7. ఈ నక్షత్రం కనుక్కోవాలంటే 13 ఇంటూ 8 ఇంటూ 27. యోగం కనుక్కోవాలంటే 13 ఇంటూ 4 ఇంటూ 27. కర్ణం కనుక్కోవాలంటే 13 ఇంటూ 5 ఇంటూ 7. అంచెము కనుక్కోవాలంటే 13 ఇంటూ 6 ఇంటూ 9. అదేవిధంగా ఆయుర్దాయం కనుక్కోవాలంటే 13 ఇంటూ 9 ఇంటూ డివైడెడ్ బై 120. అయితే ఇవన్నీ 27 అంటారు. అంటే డివైడ్ చేసేది నక్షత్రాలు 27 కాబట్టి 27తో డివైడ్ చేస్తాం. ఇదే విధంగా ఆయుర్దాయం ఎప్పుడు కూడా ఏ ఇంటికైనా మినిమం 120 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 120తో డివైడ్ చేస్తాం. గతంలో మామూలుగా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడున్న మానవ యొక్క ఆయుష్ ప్రకారము 120 పెట్టుకుంటాం కాబట్టి 120తో డివైడ్ చేస్తే ఈ ఆయుర్దాయం వస్తుంది. దిక్పతి అంటే 13 ఇంటూ 9 ఇంటూ 8 డివైడ్ దిక్పతి అనేది పదము ఇంటూ 9 డివైడెడ్ బై 8. ఈ విధంగా దిక్పతిని ఈ విధంగా ఏకాంశ వర్గులు తెలుసుకోవాలి. ఈ ఏకాంశ వర్గుల స్థానంలో క్రమేపీ నవవర్గులు వచ్చినాయి. ఈ నవవర్గులు పోయిన తర్వాత 4 వర్గులే చూసుకుంటున్నారు. 4 వర్గులు, గతంలో 5 వర్గులు ఉన్నాయి, మళ్ళీ 4 వర్గులే చూసుకుంటున్నారు. ఏ వర్గు చూసుకున్నప్పటికీ ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ ధనము, రుణము, ఆయుము, ఆయుర్దాయం అనేది ఇంపార్టెంటు. ఈ 4 ఇంపార్టెంట్ కాబట్టి ఈ వర్గుల ప్రకారము మీరు పాత ఇల్లు అంటే కొత్త ఇల్లు కొనుక్కుంటప్పుడు మీరు వాస్తు పండితులు లేకపోతే సంప్రదిస్తారు కాబట్టి వాళ్ళే డిజైన్ చేస్తారు, వాళ్ళే సెట్ చేస్తారు కాబట్టి అది వేరే విషయం. పాత ఇల్లు కొనుక్కునే వాళ్ళు ఇల్లు దొరకంగానే కొనుక్కుంటారు కాబట్టి ఆ కొనుక్కునేటప్పుడు ఈ విధంగా నేను చెప్పిన ప్రకారం మీరు కొలతలు వేసుకొని ఒకసారి ఒక చూసాక చూసుకొని, ఓ మనకు అవగాహన ఉంది, ఈ ద్వారం అయితే బాగుంటుంది, ఈ ద్వారం అయితే బాగుంటుంది, ఈ అక్షరానికి బాగుంటుంది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే ఆ ఇంటి పేరు ప్రకారం కొనండి. మీ పేరుతో బాగలేదు, మీ కొడుకు పేరు, మీ తల్లి పేరు, మీ భార్య పేరు, మీ తండ్రి పేరు, ఏదో ఒక పేరుతో మీకు ఏదో ఈ ఆయువులు సరిపోతాయి కాబట్టి ఈ ఆయువుల ప్రకారం మీ ఇల్లు కొనుక్కోండి, ఆనందపడండి, సుఖజీవితం అనిపించండి అని చెప్పేసి మీకు ఈ వాస్తుశాస్త్రం యొక్క వివరాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ వాస్తుశాస్త్రంలో గతంలో చెప్పాను నామనక్షత్ర ప్రకారం ఏ ఏ ఇల్లు ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినాను, ఆ వర్గు వారికి ఇల్లు తూర్పు ఇల్లు పశ్చిమ ద్వారం గుర్తుపెట్టుకోండి. కావర్గు వారికి సింహయము అంటే మామూలు ఆగ్నేయంలో వస్తుంది కాబట్టి పశ్చిమ ద్వారం తూర్పు ఇల్లు పనికి వస్తుంది. చావర్గు వారికి 1 3 5, 1 3 5 1 3 5. ఈ చావర్గు వారు అంటే దక్షిణం. ఈ దక్షిణం అంటే 1వ స్థానం, 3వ స్థానం, 5వ స్థానం బేస్ సంఖ్య. గతంలో సరి సంఖ్య అని చెప్పినట్టున్న పొరపాటు, బేస్ సంఖ్య 1 3 5 స్థానంలో మీకు చావర్గు వారికి పనికొస్తుంది. టావర్గు వారికి జై ఇల్లు ఉత్తర ద్వారం పనికొస్తుంది. అంటే దక్షిణం ఇల్లు కట్టుకొని ఉత్తర ద్వారం పెట్టుకునే వాళ్ళకి టావర్గు. తావర్గు వారికి పశ్చిమ ఇల్లు తూర్పు ద్వారం. పావర్గు వారికి పావర్గు వారికి ఉత్తరం ద్వారం, ఉత్తరపు ఇల్లు దక్షిణ ద్వారం. ఈ విధంగా యావర్గు వారికి పుష్పాయం దక్షిణం, యావర్గు వారికి ఈ పావర్గు వారు వాయువు వస్తుంది. వాయువు వచ్చినప్పుడు సింహ ఈ పావర్గు వారికి ఏం చేసుకోవాలి? ఉత్తరం ఇల్లు దక్షిణ ద్వారం. ఈ విధంగా ఈ వర్గుల గురించి తెలుసుకునేటప్పుడు మాత్రం మీరు ఒకసారి జ్యోతిష పండితుని తెలుసుకోండి. లేకపోతే నేను ముందు ముందు ఈ వర్గుల గురించి పూర్తి వివరాలు ఇస్తాను. గత వీడియోలో కూడా చూసుకోండి. తర్వాత యావర్గు, తర్వాత శావర్గు. శావర్గు అనేది ఈశాన్య మూల. ఈశాన్య మూల అంటే మీ పేరుకు తగ్గట్టు ద్వారం ఎట్టొస్తుందంటే దక్షిణ ద్వారం వస్తుంది. ఈ విధంగా దక్షిణ ద్వారము, ఉత్తర ద్వారము, తూర్పు ద్వారము, ఏ ద్వారం ఏ పక్క ఉంటే సింహద్వారం ఉన్నప్పుడు ఇల్లు పరమట సింహద్వారం ఉన్నప్పుడు తూర్పు ఇల్లు అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉత్తర సింహద్వారం ఉన్నప్పుడు దక్షిణం ఇల్లు అవుతుంది. తూర్పు అంటే నాలుగు దిక్కుల్లోనే ఇల్లులు కట్టుకుంటాం. మామూలుగా ఏ స్వవర్గులు ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, వాయువు ఉన్నప్పటికీ నాలుగు దిక్కుల్లోనే మనం ఇంటిని చేసుకుంటాం. కాబట్టి నాలుగు దిక్కుల్లోనే ఈ వర్గుల్ని చూసుకొని మనకి ఏ వర్గు ప్రకారం అయితే ఆ ఇల్లు నచ్చుతుందంటే ఇక్కడ చూసావు కదా, ఆ వర్గాడు 1 7 కావర్గాడుకు 3, షావర్గాడుకు 1, 3, 5 ఇట్లా ఆయువులు వస్తాయి కదా. ఈ ఆయువుల ప్రకారమే స్థానాలు కూడా ఉంటాయి. ఈ స్థానాల ప్రకారం మనం నిన్న చెప్పాను వర్గులు నామ నక్షత్రం ప్రకారం. ఆ నామ నక్షత్రం ప్రకారం ఏ వర్గ వారికి ఏ స్థానం నచ్చుతుందో చూసుకొని ఆ స్థానాల ప్రకారం ద్వారం ఉండే ఇంటిని మీ పేరా, మీ భార్య పేరా, మీ బిడ్డ పేరా, ఏ పేరుతో ఉంటే వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు గృహంలో శుభం కలుగుతుంది. ఇందాక నేను ఒక వీడియో చెప్పా, గృహం యొక్క శుభం కలిగేటప్పుడు అనేక అంశాలు ఉంటాయి. దానికి రాయి ఆడితే జ్యేష్ఠాదేవి అంటే చెడు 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 లక్షణాలు కలిగే జ్యేష్ఠాదేవి మనకి దూరంగా ఉంటుంది, మన అమ్మికి రాదు. ఈ ఐరన్ వాడు ఉంటే శనీశ్వరుడు మన అంటే కొన్ని కొన్ని పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ ప్రకారము మనకి ఆ గ్రహాలు మన శనీశ్వరుడు కానీ జ్యేష్ఠాదేవి కానీ మన అమ్మికి రావు. కాబట్టి ఇంటికి వాడేటువంటి పరికరాల ప్రకారము మన యొక్క గృహ నిర్మాణం ఆధారపడి ఉంది. ఈ నవవర్గులు చూసుకోండి, ధనము, ఆయువు, రుణము అన్నీ చూసుకోండి. మీ పాత ఇంటిని కొనేటప్పుడు జాగ్రత్త పడండి. జై హింద్.